మధుర కాదు యమున లేదు చక్కటి శ్రీకృష్ణుని పాటలు. మధుర కాదు యమున లేదు నేనున్నాను నేనున్నాను యుగ యుగాల ఆరాధన ఈ రాధా ఈ రాధా. మధుర కాదు యమున లేదు నేనున్నాను నేనున్నాను యుగ యుగాల ఆరాధన. నీల జలదమీలకు వాలి యమున నీట తేలే, నీల జలదమీలకు వాలి యమున నీట తేలే. ఆమెను తాకగ యమున శ్యామ సుందర సుమమాయే, ఆమెను తాకగ యమున శ్యామ సుందర సుమమాయే. మధుర కాదు యమున లేదు నేనున్నాను నేనున్నాను యుగ యుగాల ఆరాధన ఈ రాధ ఈ రాధ. అదరమున ఆశ లేదు మురళిగనే మారలేదు, అదరమున ఆశ లేదు మురళిగనే మారలేదు. మధురగాన జరిలో ఒక స్వరమునైపోవాలని, మధురగాన జరిలో ఒక స్వరమునైపోవాలని ఈ రాధ ఈ రాధ మనసు తపించేను. మధుర కాదు యమున లేదు నేనున్నాను నేనున్నాను యుగ యుగాల ఆరాధన ఈ రాధా ఈ రాధా నీ కోసమై కన్నయ్యా, ఈ రాధ ఈ రాధా నీ కోసము కన్నయ్యా.